వైఎస్ రాజశేఖర రెడ్డి కలలుగన్న పోలవరాన్ని చంద్రబాబు నాయుడు సర్వనాశనం చేశాడంటూ ఏదైతే నిన్న పోలవరం మీద శ్వేతపత్రం చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసిన తర్వాత అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడో ఆ వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
వాడు పెద్ద పోరంబోకాడు. వాడు మంత్రి పదవి వచ్చినాక ఎప్పుడన్నా కానీ కనీసం దాని మీద సమీక్ష చేసిన పాపాను పోలేదు. టీఎంసీ అంటే ఏందో తెలియదు, అర టీఎంసీ అంటే ఏందో తెలియని ఎదవ. వాడికి గంట అరగంట తప్పితే వాడికి ఇంకేం తెలియదు ఈ ఎదవకి. లేకపోతే డ్యాన్సులు వేయటం అది తప్పి తెలియదు. నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల క్రితం, మీకు ఐదు సంవత్సరాలు అవుతుంది ప్రభుత్వం మీకు అధికారం ఇచ్చి ప్రజలు, నువ్వు ఎట్ట పుట్టావు? నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు బాగా. అరే అంబడే, నిన్ను మాత్రం ఒక తడవ మీకు గుర్తే ఉండుద్ది. ఒక మండలం కాడ బయటికి లాగల తన్నారు నిన్ను. ఈ తడవ ఇంటికి వచ్చి తంతారు నిన్ను జన సైనికులు, TDP సైనికులు. చెప్తున్నాం, నీకు చేత కాకపోతే మూసుకొని కూర్చోనండి. రివర్స్ టెండరింగ్ అని చెప్పని చెప్పని మీ ఇష్టం వచ్చినట్టు మీరు దాంతో ఆడుకొని చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చేసిన ఐదు వేల కోట్ల రూపాయలు వచ్చిన డబ్బులు కూడా మీరు వేరే దానికి వాడేసి, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఐదు నాలుగు వేల కోట్లు కూడా ప్రాజెక్టు ఖర్చు చేయకుండా మీరు వేరే దానికి డైవర్ట్ చేసి సిగ్గు లేకుండా సిగ్గులేని మాటలు మాట్లాడడానికి నీకు బుద్ధి ఉందిరా అసలు? నువ్వు నువ్వు మంత్రివా? నువ్వు నువ్వు మాజీ మంత్రివి. నువ్వు నీ ప్రభుత్వం ఉన్నప్పుడు పోలీసులు అడ్డం పెట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఇష్టం వచ్చినట్టు ఊరేగారు, వాగారు. మీకు అందుకే ఇలాంటి ఎదవలు కాబట్టే మిమ్మల్ని పదకొండు సీట్లకి నామాలకి పరిమితి చేశారు ఈ రాష్ట్ర ప్రజలు. అయినా సిగ్గు లేదు మీకు, సిగ్గులేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా అసలు మీడియా ముందు రావడానికి మీకు సిగ్గుందిరా అసలుకి? ప్రభుత్వం మారి నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే మీడియా ముందుకు వచ్చి మీరు ఎదవ కూతలు ఎదవ మాటలు మాట్లాడుతున్నారంటే మీరు అసలుకి ఒక అమ్మాయికి పుట్టిన వాళ్ళు కాదని చెప్పని ఈ సందర్భంగా మేము మాట్లాడుకుంటా ఉన్నాం.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక నిన్న ఏదైతే మార్గాని భరత్ కారు ఏదైతే తగలబడిందో దానికి తెలుగుదేశం పార్టీ పెంచి పోషించిన బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచే కారణం. నేనున్నప్పుడు ఎప్పుడు ఇలాంటివి జరగలేదు, రాజమండ్రిలో ఇలాంటివి జరగడం దురదృష్టకరం అంటూ మార్గాని భరత్ వ్యాఖ్యలు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
వాడు మామూలుగా ఇంతకుముందు సోషల్ మీడియాలో మేకప్ వేసుకుని పైన డ్రెస్ కింద ఇది వేసుకుని తిరుగుతూ ఉండేవాడు. ఏంది ప్రభుత్వం మారేదలికి వాడికి చిన్న మెదడు చితికినట్టు ఉంది ఎంపీ పదవి పోయేటప్పటికి. ఏమి అసలు గంజాయి తయారయ్యి గంజాయిని తయారు చేసి ఐదు సంవత్సరాలు గంజాయి రాష్ట్రంగా చేసి రాష్ట్రాన్ని నాశనం చేసింది మీరే కదా.
ఎక్కడ పట్టినా నైటు అర్ధరాత్రులు కూడా ఒక్కో బండి మీద గంజా తాగి ముగ్గురు నలుగురు కలిసి తిరుగుతూ ఉన్నారు కదా, మీరేం గాయలు కాస్తా ఉండారా? ఇవాళ ప్రభుత్వం వచ్చి నెల రోజులు కాకముందే మీరు గంజాయి బ్యాచ్ మా దాఖలు పెట్టారు, ఇది దాఖలు పెట్టారు అని చెప్పని అంటారు. సిగ్గుండొద్దురా మీరు? అరే మిమ్మల్ని అయినా నిన్నైనా మీ వైఎస్ఆర్ పార్టీ పార్టీ సంబంధించిన నాయకులనైనా లేదా మీ జగన్మోహన్ రెడ్డినైనా ఎవరన్నా సరే ఇవాళ రోడ్డు మీదకి వస్తే కొడతానికి రెడీగా ఉండారు ప్రజలు. ఎందుకంటే మీరు చేసిన ఎదవ పనులు అట్టుండయి ఈ రాష్ట్రంలో. మీ మీద కసితో ఉన్నారు ప్రజలు. ఎంత కసితో ఉన్నారంటే మీరు ఆడిచ్చిన ఈ ఐదేళ్ల మీ బాగోతాలన్నీ కూడా బట్టబయలైనవి. ప్రజలందరూ తెలుసుకొని మీకు బుద్ధి చెప్పారు. అయినా కూడా మీకు బుద్ధి రాని మాటలు మాట్లాడుతున్నారు. మీరు రోడ్డును కాదు, మీరు మీ నాయకుడు రమ్మను, తిరగమను, ప్రజల్లో తిరగమను.
వస్తానంటున్నాడుగా.
చెప్పులు తీసుకొని కొట్టపోతే మీ నాయకుడిని అప్పుడు అడగండి ప్రజలు.
ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో అసెంబ్లీలో ఎలాగో మనకు అవకాశం ఎవరు, ప్రజల తరపున ప్రజల కోసం ప్రజల మధ్య పోరాటం చేద్దాం మనం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా. మరి
ముఖ్యమంత్రిగా ఉండి వెయ్యి మందిని సెక్యూరిటీ పెట్టుకుని ఎదవ ఎవడున్నాడు ఈ ప్రపంచంలో? ప్రజల సొమ్ము అబ్బనంగా దొబ్బేసుకొని వాళ్ళ చెత్త బ్యాచీకి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న నాయకులందరిని తీసుకొచ్చి ఎదుటి ఎక్కడైతే అవుట్సోర్స్లో జాయిన్ చేసి వాళ్ళ పదవి వాళ్ళు వాళ్ళు పనులు చేయకుండానే ఒక్కొక్కడికి యాభై వేలు లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు ఇప్పించిన దరిద్రుడు ఈ భారతదేశ చరిత్రలోనే ముఖ్యమంత్రిగా చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి అంతమంది పోలీసులు పెట్టుకుంటేనే ఎనిమిది కిలోమీటర్లు కూడా ప్రజలకి భారీగేళ్లు కట్టి పరదాలు కట్టి నడిచిన ఈ ఎదవ ఏం సిగ్గు లేకుండా ప్రజల్లో కట్టొస్తాడు? ఏం పగడు తీసానని వచ్చాడు ఇతను? ఏం పగలు తీసావని వస్తావు జగన్మోహన్ రెడ్డి? నీకు సిగ్గు ఉంది అసలు? నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డవేనా అసలు? నువ్వు నకిలీ రెడ్డి అని చెప్పని ఈ ఈ రాష్ట్రంలో ఉన్న మా రెడ్డి సోదరులందరూ కూడా గుర్తించారు నువ్వు నకిలీ రెడ్డి అని. ఏమి నువ్వు మా రెడ్డి కులాన్ని ఈ రాష్ట్రంలో బస్టు పట్టించావు. ఎంతో ఉందాగా ఉండే ఎంతో మంది పరిపాలించిన రెడ్డుల్ని నువ్వు నువ్వు ఎంతో మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. అలాంటి రెడ్డి కులంలో పుట్టానని చెప్పి చెప్పుకొని నువ్వు రెడ్డులను బస్టు పట్టించావని చెప్పని నీకు రెడ్లు కూడా నీకు సరిగ్గా రాటు దించారు జగన్మోహన్ రెడ్డి. సిగ్గుంటే నువ్వు ఐదేళ్లు కాదు కదా, ఇంకా పదేళ్ళు నువ్వు అలా పాలసీలోనే పనుకో, అప్పుడు ప్రజలు సంతోషపడతారని చెప్పని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక మొన్న రామోజీరావు గారు ఏదైతే కనుక కౌంటింగ్ అయిపోయిన రెండో రోజే చనిపోయిన ఆరో తారీఖు పరంపదించిన రామోజీరావు గారి సంస్మరణ సభ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏర్పాటు చేశారో దానికి ప్రభుత్వ ధనం ఎందుకు వాడారు? అతను ఏమైనా నీతివంతుడా? అతను ఏమైనా నిజాయితీపరుడా? ఒక కుల గురువు కోసం వాడాడు చంద్రబాబు నాయుడు, ఇతను వెన్నుపోటుదారుడు, అతను ఒక నీచమైన భాష మాట్లాడుతున్న LakshmiParvathi వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఇంకా దాన్ని అమ్మ బూతులు పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉంది. అరే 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 ప్రజల సొమ్ము అబ్బనంగా దొబ్బింది ఎవరు? మీ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఏం చేశాడు? ఒక ఎదవని పెట్టుకొని, ఒక మహా పెద్ద పెద్ద మేధావనని చెప్పని విర్రవీగి ఒక ఎదవని పెట్టుకొని కేసులు వేయించారు అతని మీద. ఎవడన్నా ఎవరన్నా పెట్టారా? అతను తమ్ముణ్ణే పెట్టమన్నా కేసు, పోరా ఎదవా, నాకు కంపెనీ నా కన్నీగా బెమ్మానికి ఇస్తారు డబ్బులు మార్గదర్శులు అని చెప్పని చెప్పింది. మీరు ఎంతో ఎంతో మీ చచ్చిపోయిన మేతనాయకుడే ఉన్నప్పుడే జనాలు ఇళ్ళ చుట్టూ తిరిగారు, కేసులు పెట్టమని బలవంతం చేశారు పోలీసుల చేత, అప్పుడు పెట్టలేదు. మీరు కావాలని చెప్పి రామోజీరావు గారి మీద కేసులు పెట్టి అతన్ని బదనాం చేయడానికి మీరు చేస్తే మీ వల్ల కాలేదు, ఆయన మూసుకున్నాడు. తర్వాత కేసులు తర్వాత ఆ పిల్ల బ్యాచ్ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చి అనవసరంగా కేసులు పెట్టాడు, ఏమి లేని కేసులు, కోర్టులో నిలబడలేదు. ఆయన మా ఆయన బాగుండకపోతే ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది సంవత్సరాల వృద్ధుడు, ఒక లక్షల మందికి జీవితాన్ని ఇచ్చిన మహా నాయకుడు ఆయన కూడా ఒక రకంగా. ఎందుకంటే ఎవరైనా ఒక ధైర్యంగా దమ్ముగా ఒక పేపర్ నడపాలంటే ఇలాంటి ఎదవలున్న రాజ్యంలో చాలా కష్టం. కానీ ప్రజల కొరకు, ప్రజల చేత అంటే ప్రజల బాగోగుల కోసం రెయింబోగులు కష్టపడి ఎవరైతే ఈ దాష్టికాలు ఎవరైతే ప్రభుత్వం చేస్తుందో ఈ దాష్టికాలన్నీ కూడా పేపర్లో చూపించిన మహా కలం యోధుడు. అలాంటి యోధుడు చనిపోతే నీకు సిగ్గులేని మాటలు మాడతావా? జాన్ రామారావు గారి భార్యని చెప్పుకోవడానికి నీకు సిగ్గుంది అసలు? రామారావు గారి పేర్లు తీసేస్తే పట్టించుకోలేదు, రామారావు గారి బొమ్మలు బాల కొడితే పట్టించుకోలేదు, రామారావు గారి కూతురిని అమ్మ బూతులు తిట్టి అనరాని మాటలు అంటే పట్టించుకోలేదు, రామారావు గారి ప్యానల్ బజారు కిడితే పట్టించుకోలేదు. నువ్వు మాట్లాడతావా? నిన్ను మాత్రం నువ్వు నువ్వు నిన్ను హైదరాబాద్ వీధుల్లో నిన్ను నిన్ను తరిమి తరిమి తన్నే రోజులు ఉన్నాయి మా మహిళలు, నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు హైదరాబాద్లో దొరికినా, నువ్వు ఆంధ్రప్రదేశ్లో దొరికినా నీకు మాత్రం భరిత పూజ చేస్తారని చెప్పని LakshmiParvathi ని హెచ్చరిస్తూ ఉన్నాం.
చివరిగా ఒక ప్రశ్న, ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నేనే వస్తాను, చంద్రబాబు నాయుడిని సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తానని, ఇది సాధ్యమయ్యే పనేనా?
కళ్ళగంటా ఉన్నాడు ఆయన, కళ్ళగంటా ఉన్నాడు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఈవీఎంల గురించి పెద్ద గొప్పగా చెప్పిన ఈ మహానుభావుడు ఈ రకంగా పదకొండు సీట్లు పరిమితం చేసి ఇతన్ని రాష్ట్రాన్ని నుంచి బహిష్కరించారు ఈ రాష్ట్ర ప్రజలు. అయినా కూడా ఏం జరిగింది, మన తప్పొప్పులు ఏం జరిగింది, మనం ఏం మాట్లాడాం, మన బ్లేడ్ బ్యాచ్ లేకపోతే మన గంజాయి బ్యాచ్ లేకపోతే మన అర్ధరాత్రి ఆయిల్ దుబ్బే బ్యాచ్లు ఏం మాట్లాడారు, మనం ఏం మాట్లాడిచ్చాం, వీళ్ళ చేత నేను సజ్జల కలిసి ఏం మాట్లాడిచ్చాం అని చెప్పని మీరు రెక్టిఫై చేసుకొని ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల్లో అయ్యా మేము తప్పు చేసాం, మమ్మల్ని క్షమించండి, మేము ఐదేళ్ళు మీరు పరిపాలన మీద మాకు ఇస్తే మేము ప్రతిపక్షాల మీద, ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టి వాళ్ళని జైలు పంపించే పనిలో నుండి మేము చేయాల్సిన పని మర్చిపోయాము అని చెప్పని చెంపలేసుకొని గట్టిగా మోకాలు దండేసి కింద పొనుకొని సాష్టాంగ నమస్కారాలు చేస్తే ఏదన్నా పది పదిహేను ఏళ్ళ తర్వాత నిన్నేమైనా గుర్తిస్తారేమో జగన్మోహన్ రెడ్డి. ఈ లోపు నువ్వు బజార్లో పొర్లాడినా పొర్లు దండాలు పెట్టినా నిన్ను ప్రజలు చీకొడతారు, ఇది మాత్రం గుర్తుపెట్టుకో అని చెప్పని ఈ జగన్మోహన్ రెడ్డికి మంచిగా చెబుతున్నాం.
చివరిగా ఒక ప్రశ్న, కాసు మహేష్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఒక సెన్సేషనల్ కామెంట్స్ అయితే చేశారు. వైసీపీ పార్టీలో పుట్టి వైసీపీ పార్టీలో పెరిగిన వాళ్ళు ఎవరు చంద్రబాబు నాయుడు గారిని తిట్టలేదు, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు. అంటే ఆయన పరోక్షంగా కొడాలి నానిని, రోజాని, వల్లభనేని వంశీని వీళ్ళందరినీ విమర్శించడాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అది బుద్ధి లేని మాటలు నిజం మాట్లాడితే. ఎందుకంటే సరే వాళ్ళు మాట్లాడారయ్యా, మీ నాయకుడు ఏం గడి తింటున్నాడా, నువ్వేం గడి తింటున్నావా, నువ్వేం మాట్లాడావు, వాళ్ళ సంగతి తీసేయి, నువ్వేం మాట్లాడావు, నువ్వు మాట్లాడిన ఎన్ని ఉండయి, నువ్వేం తక్కువ మాట్లాడావా, ఇవాళ పెద్ద నీతివంతుడిగా చెబుతున్నావు, నువ్వు ఓడిపోయినాక నువ్వు సవాల్ చేసింది ఏంటి, నువ్వేం సవాల్ చేసావు, నీ వీడియోలు నువ్వే మాట నువ్వే చూసుకో. కాసు మీ నాన్నగారు ఉన్నారు కదా, ఎప్పుడన్నా ఇలా ఉండయా మీ నాన్నగారు? మీ నాన్నగారిని బుద్ధి తెచ్చుకో. ఇవాళ ఏదో ఇంకా మాత్రం మాట్లాడినందుకు నిన్ను మాత్రం మేము గౌరవిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడన్నా నువ్వన్నా బుద్ధి తెచ్చుకున్నావు, మీ కానీ మీ నాయకుడు బుద్ధి తెచ్చుకోవాలా. మనం చేసిన పని ఏంటి, మనం మనం ఎందుకు ఓడిపోయాం అనేది రెక్టిఫై చేసుకోకుండా ప్రజల మీదకి ఏదో జరిగింది ఏదో జరిగిందని చెప్పని ఏదో వీళ్ళు ఒక పది పదిహేను రోజుల మించి సోషల్ మీడియాలో ఊదరగొట్టారు. ఏ అది ప్రజలు నమ్మలేదు, అర్థమైపోయింది, నువ్వు ఎదవరా బాబు అని చెప్పని ఏ మూసుకొని కూర్చున్నారు. ఇప్పుడేంది అంతా నెలగాలేదు చంద్రబాబు నాయుడు గారికి, మీరు చేసిన పాపాలు తోముకోవడం సరిపోతుంది. ఏంది అవి చూసుకోవడానికి ఇంకా రెండు నెలలు మూడు నెలలు పట్టిద్ది. ఈ లోపు మీ ఇష్టం వచ్చినట్టు మీరు సోషల్ మీడియాలో మళ్ళీ మొదలెట్టారు. ఇక మీరు చేసే ఏదైనా సరే ఈ ప్రజలు నమ్మరు, మీకు సిగ్గు లేదు అని చెప్పని ప్రజలు ఆల్రెడీ గ్రహించారు. కాబట్టి ఇప్పుడైనా నువ్వు అన్నావు ఎవరు వాళ్ళు TDP నుంచి వస్తే ఇవాళ కాదే వాళ్ళు వచ్చి మీ దగ్గరికి వచ్చింది, పదిహేను ఏళ్ళ మించి ఉన్నారు కదా. మరి వాళ్ళు మాట్లాడుతుంటే మీ నాయకులు ఏం గాడిలు కాస్తున్నారా? పోనీ మాట్లాడిన వాళ్ళు ముగ్గురే కాదే, మీ నాయకులు చాలా మంది మాట్లాడారుగా, మొత్తం ముప్పై ఐదు మంది మాట్లాడారు, మాకు అన్నీ తెలుసు. ఈ ముప్పై ఐదు మందిలో వాళ్ళు ముగ్గురేగా, తది వాళ్ళంతా మీ నాయకులేగా. మరి మీ నాయకులు గడి తింటున్నారా, పెంట తిన్నారా, లేకపోతే ఏం చేశారు? ఆ రోజు ఏం చేసావు, నువ్వేం చేసావు, మీ నాయకుడు ఏం చేశాడు? మీ నాయకుడు చెబితే సజ్జల రామకృష్ణారెడ్డి మెసేజ్ పెట్టి ఇదిగో మేము ఇది పంపిస్తున్నాం, ఈ లెక్కను తిట్టాలి అని చెప్పని చెప్పిన మాట నిజం కాదా?
నిజమా కాదా? ఈ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేని మీ దాంట్లో చేర్చుకొని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేకి మీరు ఏం పెట్టారు? మేము పెట్టింది మీరు కంపల్సరీగా ప్రెస్ మీట్లు పెట్టి తిట్టాలి అని చెప్పని పెట్టారా లేదా? ఒకప్పుడు మీరు పెట్టిందే వాళ్ళు చేశారు. అంటే మీరు ఏదైనా సరే జనాలకి మేము చెప్పింది నమ్ముతున్నారు, మేము చెప్పింది ఏదైనా జరుగుతుందని చెప్పని విర్రవీగారు. ప్రజలు అవన్నీ గ్రహించి మీకు తగిన బుద్ధి చెప్పి మిమ్మల్ని నేలలో పాతాళంలోనికి, పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా, అంత పాతాళం తొక్కుతానని, అంత పాతాళం తొక్కేశారు ప్రజలు అని చెప్పని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ.
Thank you.